హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నైట్ మిగిలిపోయిన రైస్తో పలావ్, అంటే కొన్ని చోట్ల బగారా రైస్ అంటారు, పలావ్ ఎలా చేసుకోవాలో చూస్తున్నాం. ఓకేనా? ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఓకేనా? పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకున్నాము. ఇందులో ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాము. అంటే మనం రైస్ ఎంత తీసుకున్నామో అంతే. అంటే నేను ఇప్పుడు ఒక ఇద్దరు మనుషులకి రైస్ తీసుకున్నాను, దానికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. అంటే మూడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను నేను, ఇద్దరికి సరిపడా. ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపుని యాడ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, యాడ్ చేసాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాము. అంటే రంగు రుచి కోసం మనకు పసుపు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకున్నాము. ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తరువాత మనము రైస్ వేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగా కలుపుకున్నాము. ఇందులో రుచి కోసం ఉప్పు కూడా వేసేసాము. ఇంకా మనకు కావాల్సిన ఎగ్ పలావ్ రెడీ అయిపోయింది. అంటే ఆల్రెడీ ఎగ్స్ మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం వాటిని పెట్టేస్తాము. దీంతో మనకు కావాల్సిన ఎగ్ పలావ్ రెడీ అయిపోయింది. మనకు నైట్ మిగిలిపోయిన రైస్ని చాలామంది పులిహోర చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.